హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రీడింగ్ ఏం చూద్దాము అంటే, మీ Person, మీ వ్యక్తి, మీరు ఇష్టపడే వ్యక్తి, మీ పర్సను మీకు ఏదో విషయం చెప్పాలని అనుకుంటున్నారు. అది ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది యూనివర్స్ మీకు తెలియజేస్తుందండి. మీ Person మీ గురించి ఏదో చెప్పాలనుకుంటున్నారు, ఏదో చెప్పడానికి మనసులో అనుకుంటున్నారు, కానీ అది ఏం విషయం అనేది తెలియడం లేదు. సో ఏం మీకు ఏం విషయం చెప్పాలని అనుకుంటున్నారు అనేది ఇప్పుడు చూద్దామండి. సో మీ పర్సన్కి, మీ వ్యక్తికి, మీరు ఇష్టపడే వ్యక్తికి మీరంటే ఇష్టం ఉంది, కానీ ఏదో విషయం మీతో చెప్పాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు అని యూనివర్స్ని అడుగుదాం. ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళు, మీకు ఏం మెసేజ్ అందచేయాలని అనుకుంటున్నారు అనేది చూద్దాము. టూ త్రీ త్రీ కార్డ్స్ మాత్రం తీస్తాము. One, two, three. So మీ Person మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఇప్పుడు చూద్దామండి, ఓకేనా? సో this is one, ఇది రెండు, టూ, ఇది నెంబర్ వన్, ఇది నెంబర్ టూ, ఓకేనా? నెంబర్ వన్కి వైట్ క్రిస్టల్ పెడతాను, నెంబర్ టూకి రెడ్ క్రిస్టల్ పెడతాను, orange crystal. So red crystal పెడతాను, ఓకేనా? ఇది నెంబర్ వన్, ఇది number two. So number one card చూద్దాము. మీ Person మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఏస్ ఆఫ్ ఫైర్ చూడండి. An exciting new opportunity, career advancement, change your life now. So మీకు చాలా మంచి మెసేజ్ మెసేజ్ ఇవ్వాలని అనుకున్నారండి. ఎగ్జైటింగ్గా ఉన్నారు ఆయన. న్యూ ఆపర్చునిటీ వచ్చింది వాళ్ళకి, వాళ్ళ లైఫ్ బాగుంటుంది, కెరీర్ అడ్వాన్స్మెంట్ ఉంది, చేంజ్ your life, me life change అయిపోతుంది, మీ లైఫ్ చాలా చేంజ్ అయిపోతుంది అని వాళ్ళు మీకు సందేశము ఇవ్వాలని ఆలోచిస్తున్నారండి మీ person. And exciting new opportunity వచ్చింది, న్యూ ఆపర్చునిటీ వాళ్ళ దగ్గరికి వచ్చింది. సో మన లైఫ్ చాలా బాగుంటుంది, మన లైఫ్ ఇంకా మనం బాధపడాల్సిన అవసరం లేదు అని మీకు చెప్తున్నారు సందేశం. ఇక్కడ చూడండి, ఇక్కడ two of fire, two of fire కూడా అంతే. అంటే అతనికి మంచి you have you you have come into your own new partnerships or contracts continue to move forward. So మంచి రిలేషన్ దొరికింది అతనికి, మీరు దొరకడం మంచి రిలేషన్ అని వాళ్ళు చాలా ఇష్టంగా ఉన్నారు. మంచి లవ్ అండ్ రిలేషన్ పార్ట్నర్షిప్ దొరికింది. సో మన లైఫ్ చాలా బాగుంటుంది, మన లైఫ్ని మనం ఎలాగనే మూవ్ ఫార్వర్డ్ మూవ్ ఫార్వర్డ్ చేసేద్దాము, కంటిన్యూ టు మూవ్ ఫార్వర్డ్. మనం ఇలాగే జతగా ఉండి జతగా ఎప్పుడు మన లైఫ్ని ఆనందంగా ఉంచుకుందాము, ఎందుకంటే ఆనందంగా ఉంచుదాము మన లైఫ్ని అని వాళ్ళు మీకు సందేశం, మీకు మెసేజ్ ఇవ్వాలని వాళ్ళు చూస్తున్నారండి. వాళ్ళు మీతో హ్యాపీగా ఆ గుడ్ న్యూస్ పంచుకోవాలని చూస్తున్నారు. వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ వస్తున్నాయి, మంచి కాంట్రాక్ట్స్ దొరుకుతున్నాయి, పార్ట్నర్షిప్ కూడా ఆ బిజినెస్లో దొరికింది, మా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు దొరికినారు. సో మంచి మూమెంట్ మనకు రాబోతుంది. సో మనము మన లైఫ్ని మనం ఆనందంగా గడపబోతున్నాము అని మీతో చెప్పడానికి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, queen of water. Queen of water అంటే కూడా కూడా సో వాళ్ళకి ఇది కూడా చాలా మంచి లవ్ అండ్ అఫెక్షన్ దొరికిందని చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళు. Tender hearted, empathetic, patient, loving. Relationships develop to a new level. Trust your intuition, care for for yourself and others. So వాళ్ళకి రిలేషన్షిప్ మంచి మంచి రిలేషన్షిప్ దొరికింది, మీతో మంచి రిలేషన్షిప్ దొరికింది కాబట్టి వాళ్ళ వాళ్ళు డెవలప్ టు ఏ న్యూ లెవెల్గా డెవలప్ చేసుకోవాలి, దాన్ని వాళ్ళు మంచిగా పెట్టుకోవాలి అని ఆలోచిస్తూ మీతో మీతో లైఫ్ని పంచుకోవడానికి చాలా సంతోషంగా ఉన్నారు. మీతో లైఫ్ని పంచుకుంటున్నందుకు వాళ్ళు చాలా సంతోషపడుతున్నామని మీకు మెసేజ్ ఇస్తున్నారండి. సో వాళ్ళ శక్తి వాళ్ళు, మీ శక్తిని వాళ్ళు కనుక్కున్నారు, మీ శక్తిని మీరు, ఎనర్జీ లెవెల్స్ని మీరు కూడా కనుక్కున్నారు కాబట్టి వాళ్ళు ట్రస్ట్ your intuition, me energy లెవెల్స్ని మీరు నమ్మండి ఫస్ట్, తర్వాత care for yourself and others. So మీరు మీ గురించి ఆలోచించుకొని తర్వాత నీ జా నీ ఆరోగ్యాన్ని కాపాడుకో, నిన్ను నువ్వు చూసుకో, తర్వాత వేరే వాళ్ళకు కూడా హెల్ప్ చెయ్యి అని కూడా మీకు మెసేజ్ ఇస్తున్నారండి వాళ్ళు. సో మీ మీద చాలా అఫెక్షన్ ఉంది, ప్రేమ ఉంది కాబట్టి మిమ్మల్ని బాగా చూసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. సో కాబట్టి మీకు మెసేజ్ కూడా అలాగే పంపించారు. మీ మీరు వాళ్ళతో కలిసి ఉండాలి కాబట్టి మంచి ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తుంటే ఆపర్చునిటీస్ వచ్చాయి, బిజినెస్ పార్ట్నర్షిప్ దొరికింది, సో అన్నీ బాగున్నాయి అని మీతో మీతో కలిసి జీవనం చేయాలనేసి మీకు మెసేజ్ ఇస్తున్నారు. త్వరలో వచ్చేస్తున్నాను, త్వరలో మనం కలిసి నడుద్దాము అని మీకు మెసేజ్ని పంపిస్తున్నారండి. ఓకేనా? మంచిగా వచ్చింది, మంచిగా వచ్చింది వన్. సో టూ చూద్దామా? టూ చూద్దాము. టూ ఎలా వచ్చింది అనేది మనం చూద్దాము. Five of air, okay, the hermit, ego, archangel Jophiel. So ఇది కొంచెం డల్గా వచ్చిందండి. ఇది ఫైవ్ ఆఫ్ ఎయిర్ కొంచెం డల్గానే ఉంది. మీ మీ Person మీకు మెసేజ్ ఏం పంపిస్తున్నాడు అంటే, ఏ an unwise choice, unwise choice, learn what you can from this situation, review everyone's motives. So వాళ్ళు కొంచెం ఫైవ్ ఆఫ్ ఎయిర్ అంటే కొంచెం డల్గా ఉన్నారు వాళ్ళు, అంటే వాళ్ళు బాధగా ఉన్నారు. సో వాళ్ళు అనుకోండి వాళ్ళు సాధించలేకపోతున్నారు కాబట్టి మీతో కూడా మాట్లాడడం వాళ్ళకి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఎక్కువగా ఎక్కువ మీ గురించి మీకు సందేశం ఏదైనా ఇవ్వాలి అనుకుంటే వాళ్ళకి ఏదో బాధ ఉంది మనసులో. సో ఆ బాధతో మీకు ఏం చెప్పడానికి వాళ్ళకి రావడం లేదు. So an unwise choice, unwise choice, learn what you can from this situation. So వాళ్ళకి ఆ సిచ్యుయేషన్ పరిస్థితి అర్థం కావడం లేదు. సో రివ్యూ ఎవ్రీవన్స్ మోటివ్స్, అందరివి తీసుకుంటున్నారు మోటివ్స్, అందరినీ అడిగి తెలుసుకుంటున్నారు. సో మీకు కూడా మెసేజ్ పంపించినారు, చాలా మనసు ఎందుకో బాగాలేదు, డల్గా ఉంది మనసు, మైండ్ మైండ్ చాలా డల్గా ఉంది, మైండ్ ఎమోషనల్లీ చాలా బాధపడుతున్నట్టుగా మీకు మెసేజ్ పంపిస్తున్నారండి. అలాగే చూడండి ఇక్కడ the hermit nine card వచ్చింది. Spend time in quiet meditation, spiritual teaching, self discovery. So కొన్నాళ్ళు నేను ఎవరిని కలవను, నేను ఒంటరిగా ఉండాలని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో అది మీకు మెసేజ్ పంపిస్తున్నారు, పంపించ అని పంపించాలని మీరు మీకు అనుకుంటున్నారండి. ఎందుకంటే వాళ్ళకి అందరిలోనూ కలవడం ఇష్టం లేదు, నలుగురిలోనూ కలవడం ఇష్టం లేదు, దూరంగా ఉండాలి, ఒంటరిగా ఉండాలి అని ఇష్టపడుతున్నారు. మెడిటేషన్, ధ్యానం చేయాలి, భగవంతునికి దగ్గరగా ఉండాలని అనుకుంటున్నారు. ఇప్పుడు వరకు ఏది సాధించినా కూడా ఇప్పుడు ఎందుకో మనసులో ఏదో తీరని కోరిక ఉన్నట్టుంది. సో నేను మీ దగ్గరికి రాలేను, నీ దగ్గరికి రాలేను, దూరంగా ఉండాలనుకుంటున్నాను అనైనా పంపించవచ్చు మెసేజ్. లేదు అంటే కొంచెం కొంతకాలం దూరంగా ఉండి కొంతకాలం ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను, అనేసి అది కొంచెం ఒక ఆధ్యాత్మిక పరంగా ఒక బాధను తెలియజేస్తున్నారు. So spend time in quiet meditation, spiritual teaching, self discovery. తనని తను తెలుసుకోవాలని అనుకుంటున్నారు. తనని తను కనుక్కోవాలి, తన గురించి తను తెలుసుకోవాలి, తన గురించి తను కనుక్కోవాలి అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ కూడా చూడండి, ఈగో, ఆర్కేంజల్ జోఫియల్, ఇక్కడ archangel Raziel. So a false sense of entrap entrapment, being overly focused on material things, negative or fear based thoughts. So వాళ్ళకి negative thoughts, fear based thoughts ఎక్కువగా వస్తున్నాయి. సో ఇగో ఎక్కువ ఉంది వాళ్ళకి, ఇగో అహం అంటారు కదా, ఇగో ఎక్కువ ఉంది. సో కాబట్టి వాళ్ళు కొంచెం ఒక రకమైన మైండ్ సెట్తో ఉన్నారు. ఫాల్స్ సెన్స్ ఆఫ్ ఎంట్రాప్మెంట్ ఎంట్రాప్మెంట్లో ఉన్నారు, ఫాల్స్ సెన్స్ చేస్తున్నారు. Being overly focused on material things, అతనికి ఎక్కువగా ఏదో దేని మీదనో అంటే ఏదో సాధించలేదే అనే బాధతో, ఏది నేను సాధించలేదు, బాగా డబ్బు సంపాదించాలి కాలేదు, అన్నీ అన్నీ చూసుకోవాలి, మంచి పొజిషన్కి రావాలి, జాబ్లో మంచి పొజిషన్ తెచ్చుకోవాలి, జాబ్ మంచి సంపాదించుకోవాలి, బిజినెస్ లేకపోతే బిజినెస్లో డెవలప్మెంట్ కావాలి, ఇలా ఆలోచిస్తున్నాడు. మెటీరియల్ మెటీరియల్ థింగ్స్కి ఎక్కువ మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. లవ్ రిలేషన్ కంటే కూడా మెటీరియల్ థింగ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. నెగిటివ్ ఫీలింగ్స్ ఎక్కువగా ఉన్నాయి వాళ్ళకి. సో ఫియర్ బేస్డ్ థాట్స్ కూడా వస్తున్నాయి కాబట్టి మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అని అనుకోవడం లేదండి. కొంచెం బాధతోనే ఉన్నాడు, ఒంటరిగా ఉండాలని ఫీల్ అవుతున్నాడు. కానీ తను అనుకున్నది సాధించలేకపోయానే అనే బాధతో ఉన్నారు కాబట్టి మీతో ఎక్కువగా కలవడానికి ఇష్టపడడం లేదు. కాబట్టి మీకు కూడా మెసేజెస్ కూడా ఎక్కువగా పెట్టడం లేదు. ఒంటరిగా ఉండడానికి ఫీల్ అవుతున్నాను అని మీకు చెప్తున్నారు అంతే. అంతేగాని అంటే ఎక్కువగా బాధపడుతున్నాడు కాబట్టి ఆ బాధనే మీకు తెలియచేస్తున్నాడు. ఒంటరిగా ఉండడానికి, మెడిటేషన్ చేయడానికి, నెగిటివ్ థాట్స్తో ఉన్నాడు. తర్వాత ఫోకస్డ్, నాన్ ఫోకస్డ్, ఫోకస్డ్గా ఉన్నారు కానీ అది ఎంత మెటీరియల్ థింగ్స్ మీద ఫోకస్డ్గా ఉన్నాడు. సో ఇది కొంచెం నో కార్డ్ అండి, ఇది సరిగా లేదు, వాళ్ళ మైండ్ సెట్ సరిగా లేదు, బాధపడుతున్నారు. మీ గురించి కూడా అంత పెద్దగా ఎక్కువగా మీ గురించి అంత ఏమంటారు ఎక్కువ మీ మీ గురించి ఆలోచించడం లేదు, మీ గురించి కూడా అంత పెద్దగా పట్టించుకోవడం లేదు. తను తన గురించి తన తన లైఫ్ గురించి తను ఆలోచించుకుంటున్నారు. సో ఒంటరిగా ఉండడానికి ఫీల్ అవుతున్నారు. కొంచెం ఈగో తగ్గించుకుంటే బాగానే ఉంటుంది. కొంచెం ఈగో ఉంది, నెగిటివ్ థాట్స్ ఉన్నాయి. సో ఇదండి, ఓకేనా? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కనెక్ట్ అయితే ఎస్ అని పెట్టండి, మీరు కనుక్కోండి, మీరు సెలెక్ట్ చేసుకోండి, కార్డ్ నెంబర్స్ పెట్టండి, ఓకేనా? అలాగే లైక్ చేసి వీడియోస్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.